ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. జిల్లాలో నెలకొన్న పరిస్థితులపై ఆదిలాబాద్, నిర్మల్ జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పరిస్థితిని సమీక్షించారు. శాఖల వారీగా తీసుకోవాల్సిన చర్యలపై దశానిర్దేశం చేశారు. రిజర్వాయర్లకు సంబంధించిన ఇన్ఫ్లో, అవుట్ఫ్లోల గురించి ఆరా తీశారు. క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టంపై నివేదిక తయారు చేయాలని సూచించారు. చెరువులకు, కాలువలకు గండ్లు పడితే వెంటనే వాటిని పూడ్చివేయాలని, రోడ్ల మరమ్మతులు చేపట్టాలని తెలిపారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పెన్గంగ ఉధృతంగా ప్రవహిస్తున్నందున ముంపు ప్రాంతాల దృష్టి పెట్టాలన్నారు. వరద నీరు నిలిచి అంటువ్యాధులు ప్రబలే ప్రమాదమున్నందున పారిశుద్ధ పనులు చేపట్టాలని ఆదేశించారు. వైద్య ఆరోగ్య శాఖ అవసరమైన చోట్ల వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని, అలాగే త్వరితగతిన సహాయక చర్యలు చేపట్టాలని, ప్రభావిత మండలాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. ఆర్డబ్ల్యూఎస్, హెల్త్ అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని తెలిపారు. ప్రమాదకరంగా పొంగిపొర్లుతున్న వాగులు, వంకలు దాటే ప్రయత్నం చేయవద్దని, ప్రజలను అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. రోడ్ల మీద నీరు పూర్తి స్థాయిలో తగ్గే వరకు ప్రజలు బయటికి రాకూడదని, సహాయక చర్యల్లో ప్రజలు అధికారులకు సహకరించాలని మంత్రి కోరారు.
Good morning, sir.
Yeah, very good morning, collector garu. How are you?
I'm fine, sir. Good morning, sir.
Fine. అంటే ఇప్పుడు వర్షాలు బాగా పడ్డట్టున్నాయి కదా?
సార్.
అంటే ఏమైనా పొలాలు ఏమైనా దెబ్బతిన్నాయా? కాలువలు కానీ ఎనీ డ్యామేజెస్, నష్టం ఏమైనా జరిగిందా?
సార్, యాక్చువల్లీ నిన్న ఆదిలాబాద్ లో చాలా హెవీ రెయిన్స్ వల్ల కడెం నిండిపోయింది సార్.
ఓకే.
దాదాపు 1.5 TMC water, 1.5 TMC water మన 12 అవర్స్ లో రిలీజ్ చేశాము. దీనివల్ల ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి మనకి సార్. అది ఫోర్ హ్యాబిటేషన్స్ లో హౌసెస్ లో వాటర్ రాలేదు సార్, పొలంలో వాటర్ వచ్చింది.
ఓకే.
పొలంలో వాటర్ వచ్చింది సార్.
ఓకే.
కానీ ఇప్పుడు రెయిన్స్ తగ్గింది కాబట్టి కడెం గేట్స్ బంద్ అయింది.
ఓకే.
ఇప్పుడు వాటర్ రిసీడ్ అవుతుంది, వెనుక పోతుంది.
ఓకే. ఓకే.
మనకి 20 roads, sir, లో లైన్ ఉంది.
ఓకే.
దీంట్లో వాటర్ ఎఫెక్టెడ్ ఉంది.
ఓకే.
అండ్ మనకి ఫోర్ కట్ ఆఫ్ విలేజెస్ ఉంది sir, four cut off villages.
Okay.
ఆ ఫోర్ కట్ ఆఫ్ విలేజెస్ లో హెల్త్, మెడికల్ వాళ్ళు రేషన్.